మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పర్వతపురంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లు భారీ వర్షాలకు మునిగిపోయాయి. ఎడతెరపు లేకుండా పడుతున్న వర్షాలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో ఉంటున్న వారి జనజీవనం స్తంభించింది. కాలనీలో దాదాపు మోకాళ్లలోతు నీరు నిలిచిపోవడంతో బయటకు రాలేని దుస్థితి నెలకొందని స్థానికులు వాపోతున్నారు.
కుక్క పడ్డది. కుక్క పడ్డది.
బంగాళాఖాతంలో వాయుగుండం కళింగపట్నం వద్ద తీరం దాటినట్టు వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ వాయుగుండం ప్రభావంతో మరో మూడు రోజులు ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ హెచ్చరికల కేంద్రం ప్రకటించింది. ఇక ఉత్తరాంధ్రలో వర్షాల పరిస్థితిపై మరింత సమాచారం విజయనగరం నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండ ప్రభావంతో గత రెండు రోజులుగా కూడా ఉత్తరాంధ్ర జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వాగులు, వంకలు, గెడ్డలు, జలాశయాలన్నీ కూడా నీటితో నిండిపోయి వరద పొంగులతో ప్రమాదకర స్థాయికి చేరుకుంటున్న నేపథ్యంలో రాత్రి ఏదైతే గోపాల గోపాలపురం దగ్గరలో ఉన్నటువంటి ఒరిస్సా తీరంలో ఉన్నటువంటి కళింగపట్నం దగ్గర వాయుగుండం అయితే తీరం దాటినట్టుగా తెలుస్తుంది. నేపథ్యంలో దీని ప్రభావం మరో రెండు మూడు రోజులైతే ఉత్తరాంధ్ర జిల్లాల వ్యాప్తంగా ఉన్నట్టుగా ఇప్పటికే వాతావరణ హెచ్చరికల శాఖ కేంద్రం అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ఆ గిరిశిఖర గ్రామాలు, అదేవిధంగా కొండ వాగుల్లో, కొండ అంచుల్లో ఉన్న నివసిస్తున్నటువంటి గిరిజనులు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు ఉన్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా చంద్రబాబు చంద్రబాబు నాయుడు కూడా సమీక్ష చేసి జిల్లాకు ఒక మూడు కోట్ల చొప్పున నిధులు కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇరవై నాలుగు గంటల పాటు కూడా సేవలు అందించేందుకైతే రెవెన్యూ, పోలీసు, విద్యుత్ శాఖ, మా తాగునీటి శాఖ, అదేవిధంగా గ్రామీణ నీటి సరఫరా శాఖలతో పాటు ఇతర శాఖలు కూడా, పోలీస్ శాఖలు కూడా నిమగ్నమై ఉన్నాయి. మండలానికి ఒక నోడల్ ఆఫీసును కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని అయితే సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో కూడా అధికారులు అయితే ప్రత్యేకంగా పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను సమీక్షిస్తున్నారు. మత్స్యకారుల్ని అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలించేందుకు కూడా పూర్తి సన్నద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఏదైతే సముద్రంలో ఉన్నటువంటి వాయుగుండ ప్రభావంతో సముద్రం కూడా కనీసం దాదాపు ఐదు మీటర్ల ఎత్తున అలలు అయితే ఎగిసిపడుతున్నాయి. అదేవిధంగా ఆ భోగాపురం పూసపాటిరేగ ప్రాంతాల్లో ఉన్నటువంటి విజయనగరం జిల్లా భోగాపురం పూసపాటిరేగ ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో కొన్ని గ్రామాలు కోతకు కూడా గురవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్పితే రోడ్డు మీదకి రావద్దని చెప్పి కూడా అది అధికారులు అయితే సూచనలు చేస్తున్నారు. మరోవైపు ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు దాటే సమయంలో వాగు వేగాన్ని అంటే నీటి ఉధృతిని అంచనా వేసి అవసరమైతే తప్పితే వాగు దాటాలి, లేదా ప్రమాదకరంగా ఉన్న పరిస్థితుల్లో వాగులు దాటొద్దని చెప్పి కూడా అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాలన్నీ కూడా అధికారులు అయితే అప్రమత్తం చేశారు. ఈరోజు ఈ ప్రభావం ఈ వాయుగుండం తీరం దాటినప్పటికి కూడా తిరిగి అది అల్పపీడనంగా మారి తిరిగి సముద్రంలోకి వెళ్లేంత వరకు కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్పి విపత్తుల నిర్వహణ శాఖ అయితే అది ఇప్పటికే సూచనలు చేసింది. దీనికి సంబంధించి కూడా అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. రాబోయే మూడు నాలుగు రోజుల్లో కూడా వర్షాలు భారీగా పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా బయటికి పనుల మీదకి వెళ్ళేటువంటి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యుత్ స్తంభాలను తాకరాదు, అదేవిధంగా ఆ చెట్లు నీడల్లో కూడా ఉండకూడదని చెప్పి విశ్రాంతి తీసుకోకూడదు. ఆ పక్కా భవనాలు, సురక్షిత ప్రాంతాలను చూసుకొని అక్కడ రక్షణ తీసుకోవాలి. అదేవిధంగా వర్షం నుంచి వర్షం నుంచి తప్పించుకోవాలి. అదేవిధంగా పిడుగులు కూడా పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో పొలం పనులు కూడా వెళ్ళొద్దని చెప్పి కూడా అధికారులు అయితే సూచనలు చేస్తున్న నేపథ్యంలో మరో మూడు నాలుగు రోజులు దీని ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నాయి. చెదురుమదురుగా వర్షాలతో పాటు భారీగా వర్షాలు పడే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అల్లూరి సీతారామరాజు ఏజెన్సీ ప్రాంతంలోనే, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి సాలూరు, పా కురుపాం ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఎప్పటికైతే అధికారులు అయితే అప్రమత్తం అయ్యారు. అదే పోలీస్ యంత్రాంగం అప్రమత్తం పూర్తిగా గిరిజన గ్రామాల్లో కూడా పర్యటిస్తూ స్థానికంగా ఉన్నటువంటి ఆ రెవెన్యూ అధికారులని, అదేవిధంగా విఆర్ఓలు కూడా సమాయత్తం చేస్తూ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో రాబోయే మూడు నాలుగు రోజులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా విపత్తుల నిర్వహణ శాఖ కూడా పూర్తిగా దీని మీద దృష్టి పెట్టింది. ఇప్పటికే గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో చూసాం. అదేవిధంగా ఏలూరు, కాకినాడ, రాజమండ్రి ప్రాంతాల్లో కూడా నదులు పొంగుతున్న పరిస్థితి, అదేవిధంగా రోడ్డు మీద జాతీయ రహదారుల మీద కూడా నీరు నిలబడి ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్న నేపథ్యంలో మరికొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే కొంతమంది వాగుల్లో పడి గల్లంతైన పరిస్థితి ఉంది. ఇంకా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పది మంది మృతి చెందినట్టు అధికారిక లెక్కలు చెప్తున్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు అయితే సూచన చేస్తున్న పరిస్థితి. ఇది ఉత్తరాంధ్ర జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, inews.